హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Visakha జిల్లా Vishakhapatnam సిటీ నుంచి SRINIVAS గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Visakha జిల్లా Vishakhapatnam సిటీ నుంచి SRINIVAS గారు అయితే పంపించారు. ఈ వీడియోలో మీకు భీమవరం జాతి చెందినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం రెండు బ్యాచ్లు అండి. ఈ భీమవరం జాతి పిల్లలు రెండు బ్యాచ్లుగా చెప్తున్నారు. ఒకటేమో పన్నెండు పిల్లల బ్యాచ్ అండి, వయసు వచ్చేసి ముప్పై ఐదు రోజులు, ట్వెల్వ్ చిక్స్ అండి, థర్టీ ఫైవ్ డేస్వి ఒక బ్యాచ్. అలాగే రెండో బ్యాచ్ వచ్చేసరికి మూడు పిల్లల బ్యాచ్ అండి, ఏజ్ వచ్చి రెండు నెలలు అండి, టూ మంత్స్గా చెప్తున్నారు, త్రీ చిక్స్ అండి. ఇవి ఒక బ్యాచ్ అనమాట, సెకండ్ బ్యాచ్ ఇది. మొత్తం రెండు పిల్ల రెండు బ్యాచ్లు అండి. ఇక ఈ పిల్లల యొక్క ఫాదర్ బ్రీడర్ అయితే మాత్రం మీకు వీడియోలో చూపిస్తున్నాను అండి, అంటే ఫోటో పెట్టాను, మీకు కావాలంటే వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు. సీతువా అండి, సీతువా బ్రీడర్ అని చూపిస్తున్నాను. అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించిన ఈ సీతువా సంబంధించినటువంటి పిల్లలుగా చెప్తున్నారండి మొత్తము. ఇకపోతే ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారు. ఇక వీటి యొక్క ధరల విషయంకి వస్తే కనుక, అంటే ముప్పై ఐదు రోజుల వయసు గల పన్నెండు పిల్లల యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్కటి తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు. థర్టీ ఫైవ్ డేస్ అండి, ట్వెల్వ్ చిక్స్. వీటి యొక్క కాస్ట్ వచ్చి ఒక్కొక్క చిక్ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. ఇక రెండు నెలల వయసు గల పిల్లలు వచ్చి మూడు పిల్లలే ఉన్నాయండి. ఇవైతే మాత్రం ఒక్కొక్క పిల్ల యొక్క ధర వచ్చేసరికి పన్నెండు వందల రూపాయలు చెప్తున్నారు. టూ మంత్స్ సిక్స్ అండి, మొత్తం త్రీ చిక్స్ ఉన్నాయి ఇవి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. ఇక ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే పన్నెండు పిల్లల బ్యాచ్లో ముప్పై ఐదు రోజులు ఏమో తొమ్మిది వందల రూపాయలు, అలాగే రెండు నెలల వయసు గల మూడు పిల్లలేమో ఒక్కోటి పన్నెండు వందల రూపాయలు చెప్తున్నారు. ఇవి వీటిల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే బల్క్గా మొత్తం అంటే అవి పన్నెండు, ఇవి ఒక మూడు, మొత్తం పదిహేను పిల్లలు బల్క్గా ఎవరైనా తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Vishakhapatnam సిటీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Visakha జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంటే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఉంటే కనుక నేరుగా వీళ్ళు లైవ్లో చూసి తీసుకుంటే మీకు బాగుంటుందని మా ఉద్దేశం. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే SRINIVAS గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.